నమస్కారం అండి. మనం ఇప్పుడు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు రచించిన అమ్మో ఢిల్లీ అనే కథను విందామా? రైలు దిగి స్టేషన్లో నిలబడ్డ మాధురి చక్రాలాంటి కళ్ళని బండి చక్రాలంత చేసి వింతగా నాలుగు వైపులా చూడసాగింది. కంపార్ట్మెంట్ ఎదురుగా నిలబెట్టి సామాన్ దింపుతున్న గిరి, సామాన్ జాగ్రత్త మాధురి, దిక్కులు చూడకు, ఇది ఢిల్లీ అంటూ పెట్టిన కేకకి ఉలిక్కిపడి తల వంచి దింపిన సామాను లెక్కబెట్టసాగింది. పోర్టర్ నెత్తిన సామాను పెట్టి స్టేషన్ బయటకు వస్తున్న గిరి వెనకే ఓ బ్యాగు భుజానికి తగుల్చుకుని నడవసాగింది. పోర్టర్ ముందు గబగబా నడుస్తుంటే గిరి అతన్ని అనుసరిస్తున్నాడు. ఎదురుగా వస్తున్న జనాన్ని తప్పించుకుంటూ పరుగులాంటి నడకతో గిరి వెనక నడవటం మాధురికి చాలా కష్టంగా ఉంది. అమలాపురం దగ్గర చిన్న పల్లెటూరులో పుట్టి పెరిగిన మాధురి రైలు ఎక్కడం తొలిసారి. రైళ్లు, విమానాల వంటివి సినిమాల్లోనే చూసింది. సినిమాకి వెళ్ళాలన్నా ఖరీదైన సామాను కొనాలన్నా అమలాపురం వెళ్ళేవారు. అదే వారికి పెద్ద పట్టణం. అలా పెరిగిన మాధురి గిరితో పెళ్ళై కాపురానికి వస్తూ తొలిసారి రైలెక్కింది. అది కూడా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. భర్తతో ఢిల్లీ రావడం ఎంతో హుషారుగా తమాషాగా ఉంది. రైలు శరవేగంతో పరిగెడుతున్నప్పుడు భయంతో కళ్ళు తిరిగినట్లయి ఒక్కోసారి గిరిని చుట్టుకుపోయేది. త్రోవంతా అమాయకత్వంతో ప్రతిదీ వింతగా చూస్తూ వేసే ప్రశ్నలకు వేళాకోళంగా ఇంతది అంత చేసి మాధురికి చెప్పి ఆమెను భయపెట్టి ఆట పట్టిస్తూ వచ్చాడు. అసలే పల్లెటూరులో పెరిగిన మాధురికి గిరి మాటలు నిజంగానే భయాన్ని కలిగించసాగాయి. మాధురి తల్లిదండ్రులు కాస్త పూర్వకాలపు మనుషులు కావడంతో వాళ్ళ పిల్లల్ని కూడా అదే పద్ధతిలో పెంచడం వల్ల మాధురికి ఈ వాతావరణం చాలా చిరాగ్గా ఉంది. పెళ్లి కుదరగానే బంధుమిత్రులంతా మాధురి అదృష్టాన్ని తెగ పొగిడేశారు. ఢిల్లీ అనగానే అమ్మో, ప్రధానమంత్రిని మినిస్టర్లని రోజూ చూస్తావన్నమాట, కుతుబ్ మీనారు రెడ్ ఫోర్టు చూస్తావన్నమాట అంటూ ఆశ్చర్యంగా ఆనందంగా పొగిడేస్తుంటే గర్వంగా వాళ్ళ కేసు చూసేది. అలా ఎన్నో కలల్ని కళ్ళనిండా నింపుకొచ్చిన మాధురికి భర్త చెప్పే మాటలు ఆ జనసందోహం కంగారును కలిగిస్తోంది. రామకృష్ణాపురంలో రెండు గదుల ఇల్లది. క్రింది భాగం కావడంతో ఎదర వెనక ఖాళీ స్థలం ఉండడం, అందులో కొన్ని మొక్కలు కూడా ఉండడంతో ఇల్లు చాలా సదుపాయంగా ఉన్నట్లు అనిపించి తృప్తిగా ఉంది. తెచ్చిన సామానంతా నీట్గా సర్దాడు గిరి. వంటకు కావలసిన సామాను సరుకులు తెచ్చిపడేశాడు. మాధురి ఇలారా అన్న గిరి పిలుపుకి ఎందుకండి అంటూ వచ్చిన మాధురితో మెళ్ళోంచి ఆ పుస్తెల గొలుసు, నల్లపూసలు, బంగారం గాజులు తీసి ఇలా ఇవ్వు అనగానే ఆశ్చర్యపోతూ మంగళసూత్రాలు మెళ్ళోంచి తీసేయడం ఏమిటండి, తప్పు తప్పు అంటూ మంగళసూత్రాలని కళ్ళకద్దుకుంది. చూడు మాధురి, ఇది మీ ఊరు కాదు, మెడ నిండా కట్టలు కట్టలు నగలేసుకుని వీధుల్లో తిరగడానికి. పైగా అలా నగలేసుకుని తిరిగే వాళ్ళని వింతగా చూస్తారు. ఇక్కడ దొంగల భయాలు ఎక్కువ. అలా నగలేసుకుని వీధిలోకి వెళ్తే నిన్నే కాదు పక్కనున్న నన్ను కూడా పొడిచి చంపుతారు.
ఇంట్లో వేసుకుంటే పనివాళ్ళు ఆచూకీ ఇస్తే ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు వచ్చి హత్యలు చేయడమో దోచుకుపోవడమో చేస్తారు. నేను చెప్పేది విని ఆ నగలన్నీ ఇచ్చేసి నీ పాతివ్రత్యానికి భంగం అనుకుంటే ఓ పసుపు తాళ్ళలో మంగళసూత్రాలు వేసుకో అని నగలన్నీ తీయించి లాకర్లో పెట్టొచ్చాడు. ఒక్కత్తివి బయటకు వెళ్ళొద్దని, తను లేనప్పుడు ఎవరు తలుపు కొట్టినా తీయొద్దని, ఆఖరికి మంచినీళ్ళు అడిగినా అపరిచితులకు ఇవ్వొద్దని, క్రింది వాటా ఇళ్ల వాళ్ళకి దొంగల భయం మరీ ఎక్కువని, ఇక్కడ అలా దొంగలు దోచుకుపోతున్నా పొరుగు వాళ్ళు భయంతో పట్టించుకోరని చెప్తున్న భర్త మాటల్ని గుండె చేత్తో పట్టుకుని వినసాగింది. ఇలాంటి ఊరని తెలిస్తే ఈ పెళ్లికి ఒప్పుకోకపోదునరా దేవుడా అనుకుని భర్త మాటలకు తలోపడం తప్ప ఏం జవాబివ్వలేదు. సెలవులైపోయి ఆఫీస్కి వెళ్తున్న గిరి భార్యకి చెప్పిన జాగ్రత్తలే మళ్ళీ చెప్పి లోపల గడియ వేసుకోమని, సాయంత్రం ఆరు గంటల వేళ తనొచ్చి మూడుసార్లు బెల్లు మోగిస్తానని, అప్పుడు కిటికీలోంచి చూసి తలుపు తీయమని చెప్పి వెళ్ళాడు. భర్త వెళ్ళగానే వీధి దొడ్డి తలుపులతో పాటు కిటికీలు కూడా మూసేసుకుని లోపలే కూర్చుంది మాధురి. మా ఊళ్ళో ఎప్పుడూ ఏ తలుపులు వేసుకుని ఎరగం బాబు, ఇదేం ఊర్రా నాయనా, ఇది ఇల్లా జైలా, ఏం పట్నాలో, సుఖం లేదు స్వేచ్ఛ లేదు, దూరపు కొండలు నునుపట అనుకుంది. సాయంకాలం భర్త వచ్చేదాకా సెకన్లు లెక్కిస్తూ బితుకు బితుకుమంటూ కాలం గడిపింది. నిద్రపోదామన్నా భయం కంటి మీద కునుకుని రానివ్వడం లేదు. ఆరు గంటలకు ఇంటికొచ్చిన భర్తను చూడగానే కంట నీరెట్టుకుంటూ నేను ఈ ఊళ్ళో ఉండలేను, ఆంధ్ర వెళ్ళిపోదాం అంటూ గొడవ ప్రారంభించిన భార్యతో, పిచ్చిదానా, నా చదువుకు తగ్గ ఉద్యోగం అక్కడ దొరకదు, ఇలాంటి పట్టణాల్లోనే దొరుకుతాయి. ఏ పట్టణాల్లోనైనా వాతావరణం ఇలాగే ఉంటుంది, నెమ్మదిగా అలవాటవుతుంది. పుస్తకాలు చదువుకో, లేదా కుట్లు అల్లికలతో కాలక్షేపం చెయ్యి అని అనునయించాడు. భర్త ఆఫీస్కి వెళ్ళిన గంటకి తలుపు తట్టిన శబ్దం కాగానే మాధురి గుండె దడదడలాడిపోయింది. కిటికీ తెరిచి చూద్దామన్నా ధైర్యం చాలటం లేదు. భయం భయంగా వెళ్ళి తలుపు రంధ్రంలోంచి బయటికి చూసింది. ఎవరో పెద్ద గెడ్డం, కాషాయ రంగు బట్టలతో ఉన్న ఓ వ్యక్తి నిలబడి ఉండడం కనపడింది. మాధురి పై ప్రాణాలు పైనే పోతున్నట్లు అనిపించాయి. భయంతో నీరసం కమ్ముకురాసాగింది. కాసేపటికి తలుపు తట్టడం ఆగిపోయింది. మళ్ళీ తలుపు రంధ్రంలోంచి చూసి బయట ఎవ్వరూ కనపడకపోయేసరికి అమ్మయ్యా అనుకుంది. సాయంత్రం భర్త రాగానే తూచా తప్పకుండా అన్నీ చెప్పింది. దానికి గిరి, కొన్నాళ్ళు జాగ్రత్తగా ఉండు, తలుపు తెరవలేదని పిరికిదానివని తెలిసి కనిపెట్టి మళ్ళీ మళ్ళీ రావచ్చు అని చెప్పగానే భయం మరీ ఎక్కువైపోయింది మాధురికి. కాపురం పెట్టి నెలనాళ్లు కావస్తోంది. మాధురి ఈ వాతావరణానికి అలవాటు పడ్డట్టుంది గిరికి. బాస్ ఊళ్ళో లేనందున మూడు గంటలకే ఇంటికొచ్చిన గిరికి ఇల్లు తాళం వేసి ఉండటంతో కంగారు పడ్డాడు.
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచించసాగాడు. నాలుగైంది. మాధురి రాలేదు. ఇక ఆ ఎండలో నిలబడలేక పక్క వీధిలో ఉన్న హోటల్ వైపు నడిచాడు. కాఫీ తాగుతున్న గిరికి పిచ్చి ఆలోచనలు బుర్రలోకొచ్చి తొలచసాగాయి. కాఫీ రుచి తెలియడం లేదు. మాధురి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? తను ఎవరిళ్ళకి తీసుకెళ్లలేదు కదా అన్న ఆలోచనలు అతని బుర్రను వేడెక్కిస్తున్నాయి. ఆమె మీద అనుమానం కలిగింది. ఆ ఆలోచనల్లో ఇంటివైపు నడిచాడు. ఇంటి తాళం తీసుంది. తలుపు తట్టగానే మాధురి తలుపు తెరిచింది. ఓ పక్క ఆమె మాటలకి జవాబు చెప్తూనే రెండో పక్క ఆమెను కనిపెడుతూ ఆలోచించసాగాడు. మర్నాడు కావాలనే రెండు గంటలకు ఇంటికొచ్చిన గిరికి మళ్ళీ ఇంటికి తాళం కప్ప కనపడటంతో ఎక్కడికి వెళ్ళింది ఈ మనిషి అన్న ఆలోచనతో పాటు అనుమానం కూడా కలిగింది. రెండు గంటల సేపు వీధి బయటే నిలబడి చూసి విసుగొచ్చి మళ్ళీ హోటల్ వైపుకు వెళ్ళి ఆరు గంటల దాకా కూర్చుని తిరిగి వచ్చేసరికి నిన్నట్లాగే తాళం తీసి ఉండడం, లోపలికి రాగానే మాధురి మామూలుగా కబుర్లు చెప్పడంతో గిరికి ఒళ్ళు మండటమే కాకుండా కాస్త అనుమానంగా చూస్తూ ఈ ఆడాళ్ళు ఎంతకైనా తగుదురు అనుకున్నాడు. ఈరోజు కూడా చూద్దాం అనుకుని ఆఫీస్కని చెప్పి బయలుదేరి వెళ్ళిన మరో గంటకి తిరిగి వచ్చిన గిరికి రోజులాగే ఇల్లు తాళం పెట్టుండటం చూడగానే కళ్ళు చింతనిప్పులే అయ్యాయి. ఒళ్ళంతా కారం పూసుకున్నట్లు మండసాగింది. ఆ మర్నాడు ఉదయం ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి బయటకొచ్చి మాధురికి కనబడకుండా పక్కగా నిలబడి ఇంటికేసే చూడసాగాడు. మరో ఐదు నిమిషాలకి మాధురి బయటకొచ్చి ఇటు అటు చూసి తలుపు తాళం పెట్టి ఇంటి వెనక వైపుకు వెళ్ళింది. గిరి కూడా రోడ్డు మీద ఆమె కనపడకుండా ఇంటి వెనక్కి వెళ్ళాడు. మాధురి వెనక నుంచి ఇంటి లోపలికి వెళ్ళడం చూడగానే ఆశ్చర్యంతో కనుబొమ్మలు రెండు ముడివేసి ఎందుకు ఇలా చేస్తోందని ఆలోచించసాగాడు. వెంటనే ఏదో తట్టినట్లు, అమ్మా తెలివైన బుర్రే, బయట తాళం పెట్టి తన బాయ్ ఫ్రెండ్ని వెనక తలుపులోంచి ఇంట్లోకే రప్పిస్తోందన్నమాట. దీనికి ఈరోజు మూడింది, దీన్ని వేళ కనిపెట్టి తీరతాను అనుకుంటూ అక్కడే నిలబడి కనిపెట్టసాగాడు. మధ్యాహ్నం పన్నెండు దాటింది. ఎవ్వరూ లోపల నుంచి రావడం కానీ వెళ్ళడం కానీ కనపడలేదు. గిరికి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏమై ఉంటుంది? ఒకవేళ పక్క ఫెన్స్లోంచి లోపలికి ఆ బాయ్ ఫ్రెండ్ కానీ వెళ్ళలేదు కదా అన్న అనుమానం రాగానే ఓ ఐడియా తట్టింది. వీధి తలుపు ఎలాగా తాళం పెట్టుంది గనక నేను వెళ్ళి దొడ్డి పక్క తలుపు కొడితే తెరవక ఏం చేస్తుంది? ఎవడైనా లోపలుంటే వాడు రావాల్సింది ఆ తలుపులో నుంచే కదా, అప్పుడు ఇద్దరినీ పట్టి వీళ్ళ పని పడతాను అనుకుని దొడ్డి తలుపు దబదబా బాదాడు ఆవేశంతో. తలుపు కొట్టిన కొద్దిసేపటికి మాధురి వచ్చి గ్రీసులోంచి గిరిని చూసి తెల్లబోతూ తలుపు తీసింది. ఇప్పుడొచ్చారేమిటి? అయినా దొడ్డి తలుపు వెంట రావడమేమిటి అంటూ ఆశ్చర్యపోతుంటే గిరి ఆమెనే పరీక్షగా చూస్తూ తర్వాత తన కళ్ళని గదిలోకి పోనిచ్చి నాలుగు వైపులా కలియదిప్పి తన అనుమానానికి సాక్ష్యాధారాల కోసం వెతకసాగాడు. ఎక్కడ ఏ అలికిడి లేదు. పైగా మాధురి నిద్ర కళ్ళు ఆమె మంచి నిద్రలో లేచినట్లు చెబుతున్నాయి. అయినా అనుమానం చావక తలుపులు గడియపెట్టి మాధురికి అనుమానం కలగకుండా వంటిల్లు స్నానాల గది కూడా చూసొచ్చి కూర్చుంటూ, ఇవాళ తలనొప్పిగా ఉండి అర్ధరోజు సెలవడిగి వచ్చేశాను అంటూ మంచం మీద వాలగానే మాధురి గిరి తలకు మందు రాస్తూ, ఏమండి సాయంకాలం ఎటన్నా వెళదామండి, ఇంట్లో రోజల్లా గడపటం బోరుగా ఉంది, ఇవాళ చక్కగా తొందరగా మీరు వచ్చేశారు అంటూ అతని భుజం మీద వాలగానే ఇంకా అనుమాన పురుగు బుర్రలో తొలుస్తున్న గిరి ఆమె మాటలకి జవాబు ఇవ్వకుండా, తాళం ఎందుకేశావు అని అడగగానే, అమ్మో ఆ రోజు ఆ గడ్డపతన్ని చూసిన దగ్గర నుంచి నా గుండెల్లో దడ మీకు ఎలా చెప్పను, పైగా మీరు అన్నారు కదా అలా కొన్ని రోజులు వచ్చి కనిపెట్టి ఇంట్లోకి జొరబడతారని, అందుకు నాకు ఆలోచన కలిగింది. మీరు వెళ్ళగానే వీధి తలుపు తాళం పెట్టి వెనక నుంచి లోపలికొచ్చి గడియ వేసుకుని హాయిగా మీరు వచ్చే వేళకి మళ్ళీ ఆరు గంటలకి తాళం తీస్తున్నాను. ఇంటికి తాళం వేసుంటే ఏ దొంగ వచ్చి తలుపు తట్టడు కదా. పైగా నాకు నిద్ర కూడా కొంచెం ఎక్కువేనండి. ఢిల్లీ వచ్చిన దగ్గర నుంచి మీరు ఏవేవో చెప్పి భయపెట్టేస్తున్నారు, దాంతో పడుకున్నా నిద్ర పట్టేది కాదు. ఇలా తాళం వేసుకుంటున్న దగ్గర నుంచి హాయిగా నిద్రపోతున్నానండి. మీతో చెప్తే వేళాకోళం చేస్తారని అంటూ అమాయకంగా చెప్తున్న మాధురి మాటలకి గిరి బుర్రలోని అనుమాన పురుగు రెక్కలొచ్చినట్లు ఎగిరిపోవటమే కాకుండా తప్పు చేసిన వాడిలా పశ్చాత్తాపంతో భార్యను దగ్గరికి తీసుకున్నాడు. తొందరపడి నా మనసులోని భావాలని ఆవేశాన్ని బయటపెట్టుంటే అనుకున్న గిరి, అందుకే నిదానం ప్రధానం అన్నారు పెద్దలు అనుకున్నాడు మనసులోనే తనను తాను నిందించుకుంటూ. అతని అనుమానం మాధురికి తెలిసుంటే. కథ పేరు అమ్మో ఢిల్లీ. రచించిన వారు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి కందుకూరి వెంకట మహాలక్ష్మి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.